తవాపర్ణే కర్ణే జపనయన పైశున్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేషాః శఫరికాః। ఇయం చ శ్రీర్బద్ధచ్ఛదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి ॥
ఓ అపర్ణాదేవి, నీ ఆకర్ణాంత విశాల నేత్రాల చూపులు నీ చెవులతో తమపై చాడీలు చెబుతున్నాయి కాబోలని అనుమానముతో భయముతో ఆడచేపలు నీటిలో దాక్కుంటున్నాయి. మరియు నీ నేత్ర సౌభాగ్య సౌందర్యలక్ష్మిని చూచిన నల్ల కలువలు పగలు బిడియముతో తమ అందమును రేఖలతో ముడుచుకొని రాత్రి వరకు అట్లే వేచి ఉండి అటుపైన మాత్రమే తమ రేఖల తలుపులను తెరిచి తమ అందాలను బయటపెట్టుటకు సాహసిస్తున్నాయి. శ్రీచక్ర సంబంధం. ఈ శ్లోకం శ్రీచక్రంలో ఆవరణల మధ్య దృష్టి చలనాన్ని, అలాగే శ్రీమాత ఆశ్రయమిచ్చే బిందు స్థితిని సూచిస్తుంది. ఉదయాన మూసుకున్న కమలం అంటే బహిర్గత విషయాల వల్ల జ్ఞానాన్ని ఆవరిస్తున్న మాయా అజ్ఞానం. రాత్రిపూట విరిసిన కమలం అంటే అంతర్ముఖత్వం వల్ల కలుగు ఆధ్యాత్మిక జ్ఞానం, శ్రీ విద్యలో మునిగిన అంతర్జ్ఞానం. ఈ మార్పు అనేది ఆత్మ చైతన్యం బిందువుకు చేరే మార్గంలో వచ్చే వెలుగు అని చెప్పవచ్చు. కుండలిని యోగంలో అన్వయించు భావము. సఫరికా చేపలు అనగా మన ఇంద్రియాలు. అమ్మవారి చూపుకి అవి భయపడి స్థిరంగా ఉండిపోయే స్థితి అంటే ప్రత్యాహార స్థితి. కమలం తెరుచుకోవడం అనగా సహస్రార చక్రంలో చైతన్య వికాసం. సహస్రార కమలం మధ్యలో అమ్మవారి దర్శనం కలుగుతుంది. ఇది కుండలిని శక్తి ఊర్ధ్వగమనానికి సంకేతం. సారాంశం: అమ్మవారి కళ్ళు ఎలా గంభీరంగా ఉన్నాయంటే చేపలు కూడా కదలలేని స్థితికి చేరుతాయి. ఆమె దివ్యప్రకాశం జ్ఞానప్రకాశంగా కమలాలపై వికసిస్తుంది. ఇది శ్రీచక్రంలోని అంతర్ముఖ సాగరిని, కుండలిని చైతన్య వికాసాన్ని సూచించే సూక్ష్మ భావన. ఒక్క క్షణం అమ్మవారి చూపు కరుణగా పడితే మనసు చేపలా చలించక ఉండిపోతుంది. ఆ కరుణాకాంతి వెలిగితే మనం కూడా కమలంలా ఆత్మజ్ఞానంతో వికసిస్తాం.
దృశా ద్రాఘీయస్యా దరదలితనీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే। అనేనాయం ధన్యో భవతి న చ తే హానిరియతా వనే వా హర్మ్యే వా సమకరనిపాతో హిమకరః।
శివాని, కొద్దిగా వికసించిన నల్ల కలువ వంటి కాంతిగల నీ కడగంటి చూపు యొక్క కరుణారస దృష్టి దూరంగా ఉన్న నాపై ప్రసరించు. ఈ మాత్రం సహాయం చేత ఈ దీనుడు ధన్యుడు అగును. నాపై నీ దయాదృష్టి ప్రసరించినంత మాత్రాన నీకు ఏ కొరత రాదు. ఎందువల్లనంటే చల్లని వెన్నెల కురిపించే చంద్రుని కిరణాలు అడవిలోనూ పెద్ద భవనాలపైన ప్రసరించడం వల్ల ఆ చంద్రునికి ఏ లోటు రావడం లేదు కదా. శ్రీచక్ర సంబంధం. కరుణా కటాక్షం అంటే శ్రీచక్ర బిందువు నుంచి ప్రవహించే జ్ఞానశక్తి, దయాశక్తి. ఈ దయతో కూడిన చూపు అమ్మవారిని ఆశ్రయించిన భక్తుల వైపుగా వ్యాప్తి చెందుతుంది. శ్రీచక్ర ధ్యానంలో ఈ అనుగ్రహ కిరణం ఊర్ధ్వవాహిని శక్తిగా మారి భక్తుడికి జ్ఞాన మార్గాన్ని తెరిచి సర్వలౌకిక ఆధ్యాత్మిక విజయాలనే దారి చూపుతుంది. కుండలిని యోగ సంబంధం. కుండలిని శక్తి సహస్రార చక్రంలో స్థిరపడిన తర్వాత అమ్మవారి కరుణా రూపములో మానవుడిపై కటాక్షం ప్రసరిస్తుంది. ఆ కటాక్షం వల్ల అంతర్ముఖ జ్ఞానము, జీవాత్మ పరమాత్మ ఐక్యము కలుగుతుంది. ఈ కటాక్షం మనస్సులోని అజ్ఞానాంధకారాన్ని పోగొట్టి శాంతిని, పరమోన్నత ఆత్మానుభూతిని ప్రసాదిస్తుంది. సారాంశం: అమ్మవారి యొక్క కరుణతో నిండిన చూపు మన జీవితాన్నే మార్చేస్తుంది. ఇది శ్రీచక్ర బిందువు నుంచి ప్రసరించే దయాశక్తి, సాధకుని ప్రయాణంలో ముఖ్యమైన దివ్య అనుభూతి. కుండలిని సాధన చివరి దశలో జ్ఞాన కటాక్షం ద్వారా జీవుని మోక్ష మార్గంలోకి అమ్మవారు చేరుస్తుంది.
అరాలంతే పాలే యుగలమగరాజన్యతనయే న కేషామాధత్తే కుసుమశరకోదండకుతుకమ్। తిరశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ్య విలసన్ అపాంగవ్యాసంగో దిశతి శరసంధానధిషణామ్।
ఓ పార్వతి, అందమైన వంపుతో సొంపుగా ఉన్న నీ కణతల జంట ప్రదేశమును చూచినప్పుడు అది పుష్పబాణములు ఎక్కుపెట్టిన మన్మధుడు విల్లు యొక్క చివరి భాగపు సొగసు ఏమో అని అనిపిస్తుంది. కణతల జంట అనగా నుదుటి యొక్క కొనల భాగము. నీ కర్ణములు దాటిపోవచున్నట్లుగా నీ కడగంటి చూపు ఉన్నది. ఆ విల్లులో నీ కరుణారస వీక్షణం అనే ప్రకాశం అడ్డంగా అమర్చిన మన్మథ బాణం వలె ఉన్నది. అమ్మవారి కన్నుల వాలిన చూపు కూడా భక్తుని హృదయాన్ని వశపరచగలదు. అది నిజంగా ప్రేమతో, కరుణతో, జ్ఞానముతో నిండిన దివ్యశక్తి. శ్రీచక్ర సంబంధం. ఈ అపాంగం అనగా వాలుగా చూచే చూపు శ్రీచక్రంలో బిందువు నుంచి వ్యాపించే అనుగ్రహ శక్తికి ప్రతీక. అది ఊహించనంత నెమ్మదిగా ప్రసరిస్తుంది, కానీ గాఢమైన ప్రభావంతో వస్తుంది. శ్రీచక్ర ఆవరణలలో అమ్మవారి అపాంగ దర్శనం పొందిన వారే శక్తిపాతం పొందుతారు. అంటే జ్ఞానోదయం కలిగించే కరుణాదృష్టి పొందుతారు. కుండలిని యోగంలో అన్వయం. కుండలిని శక్తి చివరకు సహస్రార చక్రం వద్ద దివ్యమయమైన దృష్టి రూపంలో పరిణమిస్తుంది. అక్కడ సాధకుని అంతరంగంలోకి ప్రవేశించే అమ్మవారి వాలుచూపు ద్వారా ఇంద్రియాల మాయ తొలగిపోతుంది. ఆత్మజ్ఞానానికి మార్గం తెరుచుకుంటుంది. ఇది ఆధ్యాత్మిక అభిషేకం లాంటి అనుభూతి. ఒక్క చూపుతోనే అంతర్గత మార్పు కలిగించడం. సారాంశం: అమ్మవారి కన్నుల వాలిన చూపు సాధకుడి జీవితాన్నే మార్చేస్తుంది. ఆ చూపు మామూలు ప్రేమ కాదు, అది పరమశక్తి, తంత్రమయీ అనుగ్రహ శక్తి. ఇది శ్రీచక్ర ధ్యానంలో బిందువు నుంచి ఆవిర్భవించే కరుణామయ దృష్టి. కుండలిని సాధకుడికి ఇది అంతిమ శాంతి, తృప్తి అనుభూతికి మూలం.
స్ఫురద్గండాభోగప్రతిఫలితతాటంకయుగలం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం. యమారుహ్య ద్రుహ్యత్యవనిరథమర్కేందుచరణం మహావీరో మారః ప్రమథపతయే సజ్జితవతే.
జగన్మాత, స్వచ్ఛమైన ప్రకాశ లక్షణముతో అద్దము వలె మెరుస్తున్న నీ చెక్కిళ్లపై మేలిమి బంగారము రత్నములతో చేసిన నీ తాటంకముల కుండలాలు ప్రతిఫలించుచున్నవి. నీ తాటంకములకు ఉన్న కుండలాలు రెండు చక్రాలుగాను, నీ చెక్కిళ్లపై ప్రతిబింబించు కుండలాలు రెండు చక్రాలుగాను, మొత్తం నాలుగు చక్రాలతో నీ మోము రథముగా చేసుకుని మన్మధుడు మహావీరుని వలె భూమిని రథముగాను, సూర్యచంద్రులను చక్రాలుగాను, ప్రమదగణాలకు ప్రభువు త్రిపురహరుడైన శివుని ఎదుర్కొనగలుగుచున్నాడు. శ్రీచక్ర సంబంధం. శ్రీచక్రం ఒక దేవీ యంత్రం మాత్రమే కాదు, ఇది ఆమె వాహనం కూడా. ఈ శ్లోకంలోని చతుశ్చక్రం అంటే శ్రీచక్రంలో నాలుగు ముఖచక్రాలు, అంటే నాలుగు పైకి చూస్తున్న త్రిభుజాలు. ఇవి శివుని లేదా పురుష శక్తిని సూచిస్తాయి. శ్రీచక్ర ధ్యానంలో అమ్మవారి ముఖం నుంచి ప్రసరించే అలౌకిక కాంతి భక్తుని మనస్సును ఆకర్షించి ప్రేమ, పరమశాంతి, జ్ఞానముతో నింపుతుంది. కుండలిని యోగముతో అనుసంధానం. కామదేవుని విజయం ఇక్కడ ఇంద్రియ నిగ్రహము, కరుణామయ శక్తి ఉద్భవానికి సూచన. కుండలిని యోగములో మనస్సు ఆజ్ఞాచక్రం దాటి సహస్రారానికి చేరినప్పుడు అంతరంగములో అమ్మవారి ముఖదర్శనం కలిగినట్లు భావించబడుతుంది. అది సంతోషము, శాంతి, ప్రేమల ప్రవాహము. ఈ అనుభూతిని ఆచార్యులు ప్రేమరథముపై అమ్మవారి ముఖము ద్వారా విజయము సాధించే కామదేవునితో పోల్చారు. సారాంశం: అమ్మవారి ముఖం ఒక దివ్య రథంగా భావించబడుతుంది. కామశక్తి కూడా అమ్మవారిలో లీనమై ఆమె ద్వారా ప్రపంచాన్ని ప్రేమతో జయించగలదు. శ్రీచక్రంలో అమ్మవారి ముఖ చిహ్నం ప్రేమ, కరుణ, అనుగ్రహ శక్తుల వికాసానికి మార్గం. కుండలిని సాధనలో ఇది పరాకాష్ఠ జ్ఞానమునకు మరియు అనుభవానికి ప్రాతినిధ్యం.